బాలు మీనా ట్రాక్టర్ మీద వెళ్తూ ఉండగానే మీనా మామిడికాయలు చూసి ఒకసారిగా ఆపు ఆపు అని చెప్పి అరుస్తుంది. అప్పుడు వెంటనే బాలు ట్రాక్టర్ ఆపి ఏమైంది, ఎందుకు అలా అరిచావు అని అంటాడు. వెంటనే మీనా మామిడి చెట్టు వైపు చూపించి మామిడికాయలు చూపిస్తుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏంటి పూలగంప నువ్వు అంతలో వింతగా ప్రవర్తిస్తున్నావేంటి, ఎక్కడో గ్రహాంతరవాసి వచ్చినట్టుగా చేస్తున్నావు, నువ్వు మామిడికాయలు ఎప్పుడూ చూడలేదా అని చెప్పి అనగానే వెంటనే మీనా ఉండి, మామిడికాయలు చూశాను, తిన్నాను, కానీ ఇలా చెట్టు మీద నుండి డైరెక్ట్గా కోసుకొని ఎప్పుడూ తినలేదు, నాకు ఆ మామిడికాయ కోసి పెట్టవా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏంటి అంత పైకున్నాయి ఆ మామిడికాయలు, ఎలా అందుతాయి అనుకుంటున్నావు, లేదు లేదు ఎక్కడైనా కనబడితే కొని పెడతానులే అని చెప్పేసి బాలు కసురుకుంటాడు. అప్పుడు వెంటనే పక్కనే ఉన్న వాళ్ళ నాన్నమ్మ, రేయ్ భార్య అంత ముచ్చటగా అడిగితే కోసి పెట్టాలి కానీ అలా కసురుకుంటావేంట్రా అని చెప్పి తను బాలుని తిడుతుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి ఇలా అంటాడు, ఈవిడని ఏమన్నా అంటే చాలిగా సొరకాయ మీదకి కత్తిపీట దూసుకొచ్చినట్టుగా వస్తావు నా మీదికి అని చెప్పి అనగానే ఇంకా వాళ్ళ బామ్మ నవ్వుతూ, ఒరేయ్ భార్య ప్రేమగా అడిగిందంటే కోసి పెట్టాలరా, వెళ్ళురా అని చెప్పి అంటుంది. బాలు సరే అనేసి మామిడికాయ కోయడానికి దిగుతాడు. పైకి చూస్తాడు, ఇంకా బాగా ఎగిరెగిరి వాటిని అందుకోపోతాడు. కానీ మామిడికాయలు అయితే అస్సలు అందవు. ఇంకా బాలు ఇలా అంటాడు, అమ్మో ఇవి అందేలా లేవు, నా వల్ల కాదు, నీకు ఎక్కడైనా కొని పెడతాను కానీ పద అని చెప్పి అనగానే వెంటనే ఇంకా బాలు వాళ్ళ నాన్నమ్మ అదంతా చూసి, ఒరే ఏంట్రా నువ్వు నీ భార్యని ఎత్తుకోరా, ఎత్తుకొని కాయలు కోపించు అని చెప్పేసి తను అంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, చూడు నానమ్మ ఈవిడ చూడ్డానికే సన్నగా స్పూన్లా ఉంది కానీ ఎత్తుకుంటే మాత్రం బండరాయంత బరువు ఉంటుంది, నా వల్ల కాదు అని బాలు అంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ నానమ్మ ఉండి, ఒరే నువ్వు పరంధామయ్య మనవడివిరా, నీ పరువు పోతుంది, లేకుంటే ఎత్తుకో అనగానే సరే అనేసి తప్పక బాలు అయితే మీనాని పైకి ఎత్తుకుంటాడు. ఇంకా కాయలు కోయమని చెప్తాడు. మీనా ఏమో కాయలు కోస్తూ అందట్లేదు, ఇంకాస్త పైకి ఎత్తుకో నన్ను, ఇంకొంచెం పైకి అని చెప్పి తను అరుస్తూ ఉంటుంది. బాలు చాలా ట్రై చేస్తాడు కానీ మామిడికాయలు అయితే కోపియలేకపోతాడు. ఇంకా నా వల్ల కాదు, నీకు కొనిపెడతానని చెప్పాను కదా అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడు వెంటనే ఇంకా మీనా నానమ్మ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే నానమ్మ ఉండి, మనవరాల ఇంకా లాభం లేదు, నువ్వు రంగంలోకి దిగు అని చెప్పేసి మీనా వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, మీనా కాయలను ఎలా కోస్తుంది, అసలు ఆ మామిడికాయలు మీనాకి దొరుకుతాయా లేదా, నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe. Thank you for watching.